MS99 TVకి స్వాగతం.
కులమతాలకు ప్రతీక మొహరం వేడుకలు నిలుస్తాయని, అలాంటి వేడుకలను ఐకమత్యంగా కోడుమూరు నియోజకవర్గ పరిధిలోని బి తాండ్రపాడు గ్రామంలో నిర్వహించుకుంటూ ముందుకు సాగుతున్నామని పీఠాధిపతి షేక్ అక్బర్ హుస్సేన్ పేర్కొన్నారు. పఠాన్ రియాజ్ ఖాన్, పఠాన్ ఆసిఫ్ అలీ ఖాన్, పఠాన్ అబ్దుల్లా, షేక్ సమీర్, షేక్ అలీ అక్బర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బి తాండ్రపాడు గ్రామ సర్పంచ్ జయనతో పాటు గ్రామ పెద్దల సహాయ సహకారాలు మరువలేనివని అభివర్ణించారు. గ్రామంలో మొహరం వేడుకలు పూర్తయ్యే వరకు అందరూ కలిసికట్టుగా ముందుకు సాగి విజయవంతానికి పాటుపడతామని తెలపడం తమకెంతో గర్వంగా ఉందన్నారు.
నందల కసిందని కందుకూరు. తర్వాత వాళ్ళ కలిసి వాళ్ళ అల్లుడు చెప్పా, అల్లుడు కలిసి మనవళ్ళు. మనవళ్ళు.
వీళ్ళు నాలుగు రోజులు చెప్పండి.
ఫస్ట్ రోజు వచ్చేసి గుండాల సవారి చందమామ ఫస్ట్ రోజు వస్తాయి. సెకండ్ రోజు వచ్చేసి ఇమాం కాసిం ఏడో రోజు. ఎనిమిదో రోజు వచ్చి అలాగే స్వామి. తొమ్మిదో రోజు నాలుగు పెద్ద స్వామి, శ్రీనివాసరాము, మురారి స్వామి, పెద్ద తల్లి. నాలుగు జరుగుతాయి.
ఇంకా లాస్ట్ రోజు ఏం జరుగుతుంది?
లాస్ట్ రోజు ఈ రోజు ఇటు బావి బాయిలకి ఎత్తుకుపోతాయి. సోమవారం సాయంత్రం 6 గంటలకి బావి పోతాయి, ఎత్తుకుపోతాయి. ఇక ఊర్లో తిరిగి 4 గంటలకి నుంచి లేస్తాయి, ఊర్లో తిరిగి అన్ని బావి కాడ ఎత్తుకుపోతాయి.
మీ పేరు చెప్పండి.
ఈ రియాజ్ ఖాన్.
మీరు ఏమన్నా అలా ఆచరిస్తున్నారు?
బి తాండ్రపాడు గ్రామంలో గత కొన్ని ఏళ్లుగా జరుగుతున్న ఇదే ఆచారాన్ని మేమందరం దాన్ని ఆచరిస్తూ వాళ్ళ ఆచరణలో ఇప్పుడున్న జనరేషన్ కూడా అలాగే కొనసాగుతుంది. దాన్ని అలాగే ముందుకు తీసుకెళ్తాం అందరము. ఎటువంటి విభేదాలు లేకుండా, అందరం కుల మతాల విభేదాలు లేకుండా అలాగే కొనసాగిస్తాం. ఆసిఫ్ అలీ ఖాన్.